Welcome to Jana News.
వీధి శునకాల రక్షణ బాధ్యత ప్రజలందరిది అని సేవ్ డాగ్స్ వ్యవస్థాపకురాలు ఉమాదేవి అన్నారు. ఆర్కేపురంలో జీహెచ్ఎంసీ పిఎఫ్ఏ సంస్థ సౌజన్యంతో వీధి శునకాలకు యాంటీ ర్యాబిస్ టీకాలను వేసి వాటికి ఆహారం, నీటి ట్యాంకులను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి వ్యక్తి జంతువుల పట్ల దయ చూపాలని సూచించారు. కార్యక్రమంలో జీహెచ్ఎంసీ అధికారి యాదగిరి, పిఎఫ్ఏ సభ్యులు శివ, నారాయణ, అనూష, సేవ్ డాగ్స్ ప్రతినిధులు మాధురి, పద్మావతి, సందీప్, సురేష్, సృజన్, భార్గవి, హేమంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మేము ఆల్రెడీ మా ఏరియాలో ఎక్కడ పప్పీస్ కనపడవు. 250 డాగ్స్ మేము సర్జరీస్ చేయించాము. ఇంకా 5-10 ఇయర్స్లో కుక్కలను కనపడవు, అంతరించే జాతికి వెళ్ళిపోతుంది. సో ఉన్నన్నారన్నా కదా, కాస్త ఫీడ్ చేయండి, కాస్త ఒక ముద్ద అన్నం పెట్టండి. అన్ని కుక్కలు కరవు, ఎక్కడ ఒక కుక్క కరుస్తుంది. దానికోసం అందరినీ మీరు హెరాస్మెంట్ చేయకండి. సో మీరు ఉన్నంత వరకు ఒక కుక్కకైనా ఒక ముద్ద పెట్టడం మొదలుపెట్టండి. Thank you.
నమస్తే అండి, నా పేరు భార్గవి అండ్ ఈయన మా కొలీగ్ హేమంత్ గారు. సో మేము గ్రోవెల్ నుంచి మేము రీసెంట్గా ఒక పెట్ ఫుడ్ బ్రాండ్ని లాంచ్ చేసాం. పేరు వచ్చేసరికి కార్నివెల్. ఇది ఒక premium pet food brand, dogs ఇంకా క్యాట్స్ కోసం. సో ఒక 2 టు 3 మంత్స్ అవుతుంది లాంచ్ చేసి కూడా, and we're based out of Hyderabad అనమాట. అండ్ రీసెంట్గా మాకు పిఎఫ్ఏ చూసామన్నమాట. వాళ్ళు చేసే యాక్టివిటీస్ ఇవన్నీ కూడా చూసాము. అట్లానే రేబీస్ డే ఇది కూడా మనకి ఉంది కాబట్టేసి పిఎఫ్ఏతో కొలాబరేట్ అయ్యి రేబీస్ డేకి కొంచెం డాగ్స్కి హెల్ప్ చేయాలి అన్న ఉద్దేశంలో మేము పీపుల్ ఫర్ యానిమల్స్తో కొలాబరేట్ అవ్వడం జరిగింది. సో వ్యాక్సిన్స్ అనేవి మేము డొనేట్ చేసాము. అట్లానే కొంత ఫుడ్ కూడా డొనేట్ చేసాము మా తరపు నుంచి. సో మా main motivation, or you can say mission ఏంటి అని అంటే, డాగ్స్కి సరైన న్యూట్రిషన్ అనేది అందాలి అనేసి. సో మీరు ఎట్లా చూసినా సరే చాలా వరకు ఫుడ్ బ్రాండ్స్ రీసెంట్ టైమ్స్లో ఎక్కువ వస్తూ ఉన్నాయి. మేము టైలర్డ్ న్యూట్రిషన్ అనేది ఇస్తున్నాము. అట్లానే మా బ్రాండ్లో వచ్చేసరికి ఎక్స్క్లూజివ్గా వెజ్ రేంజ్ కూడా ఉంది. సో ఇది చాలా కల్చరల్ ఇంక్లూజివ్ అనమాట. So and home grown brand with our manufacturing units కూడా ఇక్కడే ఆంధ్రాలో ఉన్నాయి. సో అంతా కూడా ఇన్ హౌస్లో జరుగుతూ క్వాలిటీ అనేది స్ట్రిక్ట్గా మెయింటైన్ చేస్తున్నాము. ఎస్, కమ్యూనిటీకి గివ్ బ్యాక్ ఇవ్వాలి అనేది దాంతో ఈ వ్యాక్సినేషన్ డ్రైవ్స్ అనేవి కొలాబరేట్ అవ్వడం జరిగింది. Thanks to Anusha గారు with of Peoples for Animals for helping us through guiding us for making this happen. Thank
మరియు పీపుల్ ఫర్ యానిమల్స్ వారి ఆధ్వర్యంలో వీధి కుక్కలకి మనం యాంటీ రేబిస్ వ్యాక్సినేషన్ మరియు 7 ఇన్ 1 అనేది ఒక కెనైన్ డిస్టెంపర్, ఏడు రకాల వ్యాధులకు, అంటే కుక్కలకు వచ్చే వ్యాధులకు సంబంధించిన టీకాలు వేయడం జరుగుతుంది. మన యానిమల్ వాలంటీర్స్ వారి యాక్టివిటీస్ వారి సహకారంతో జిహెచ్ఎంసి మరియు పీపుల్ ఫర్ యానిమల్స్ అనేది ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. దీనివలన కుక్కల నుంచి మనుషులకు, మనుషుల నుంచి మన వచ్చే రోగాలను అరికట్టడం కోసం ఈ వ్యాక్సినేషన్, ఈ ప్రోగ్రామ్ తీసుకోవడం జరుగుతుంది. మరియు ప్రతి కుక్కకు ఆపరేషన్ చేసి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ చేయడం వలన మనము రేబీస్ వ్యాధిని నిర్మూలించ కంప్లీట్గా, అంటే నిర్మూలన జరగడం కోసం ఈ ప్రయత్నం చేస్తాం.